మిడ్ డే డిబేట్కు స్వాగతం. మొత్తం మీద ఏదైతే నరహరి వేణుగోపాల్ రెడ్డి గారు
చెప్పండి సార్. నమస్తే.
ఈరోజు ఏదైతే harish rao ఆ సిట్ ముందట ఏదైతే తను చెప్పడం జరిగింది, తమ్మిడిహట్టి వద్ద నీరు లభ్యత లేని వాళ్ళే ప్రాజెక్టు రీజనింగ్ చేసినట్టు చెప్పారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినట్టు వాస్కో ద్వారానే సర్వే చేయించిన తర్వాతనే అక్కడ ప్రాజెక్టు స్థలం కూడా మారిందని చెప్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అంటే సార్ ఇప్పుడు మనం ఇక్కడ చరిత్ర అంతా తవ్వి మాట్లాడడం కంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న దాన్ని ఆబ్జెక్ట్ మాట్లాడుకుంటే మంచిది అని నా అభిప్రాయం.
Yes yes
object మాట్లాడకపోతే ప్రజలకు అర్థం కాదు. ప్రాజెక్ట్ చరిత్ర అంతా అందరికీ తెలిసిందే. ఒకటి ఆబ్జెక్ట్ మాట్లాడుకోవాలి ఇప్పుడు యాజ్ ఆన్ టుడే సిచ్యువేషన్ ప్రకారం. నంబర్ 2, నేనేమంటే కాకతీయులు నమస్తే, నేను వాళ్ళకు నమస్తే పెట్టి మాట్లాడుతున్నా. కాకతీయులు 800 సంవత్సరాల కింద ట్యాంక్ ఇరిగేషన్ ఏదైతే వాళ్ళు తీసుకున్నారో దేశంలో ఎక్కడ లేదు. నేను ప్లానింగ్ కమిషన్ మెంబర్ ఉన్నా, చూశాను ఇరిగేషన్లో. కాకతీయులు తీసుకున్న ట్యాంక్ ఇరిగేషన్ ఏదైతే ఉన్నదో ఇవాటి కూడా ఆదర్శం ప్రపంచానికి, దేశానికి. దేశంలో ఎక్కడ కాకతీయులు నిర్మించిన ట్యాంక్ ఇరిగేషన్ లేదు. ఫోన్లు కూడా ఇప్పటికీ రిపేర్ చేయలేదు. సరే, మనం వాటిని ఖరాబ్ చేసుకుంటున్నాం. అలాంటి కాకతీయులను ఫ్యూడలిస్టులను మాట్లాడిన దుర్మార్గులు రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు ఉన్నారు మనకి. వాళ్ళు అన్నం తినుకుంటూ దేశంలోనే రాష్ట్రంలోనే సన్న బియ్యం కుంటల కింద చెరువుల కింద మనకు పండుతుంటే ఇవి బాగుంటాయని ఎక్స్పోర్ట్ క్వాలిటీ తీసుకుపోయి చేస్తుంటే కూడా వాళ్ళను విమర్శించే నాయకులు కొంతమంది మనకు దురదృష్టం ఉన్నారు. అలాంటి ఆత్మస్థుతి పరంగా లేకుండా కాకతీయులు ఏదైతే ఈ తెలంగాణ ప్రాంతంలో చెరువులు కుంటలు కట్టి ఎక్కడైతే మనకు రిడ్జ్ ఉన్నదో రిడ్జ్ నుంచి అటు కృష్ణాకి ఇటు గోదావరికి నీళ్లు తీసుకెళ్లి గొలుసుకట్టు చెరువులు కట్టిండ్రో, ఇప్పటి పాలకులు అవసరాల కొరకు టెక్నాలజీ వచ్చింది కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద లక్షల కోట్లు పెట్టి నది నుంచి మళ్ళీ రిడ్జి తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దానికి కాకతీయులు చేసిన దానికి వీళ్ళు చేసిన దానికి టోటల్ 100% విరుద్ధం, కాస్ట్తో కూడుకున్నది. కాస్ట్ బెనిఫిట్ రేషియో ఏమాత్రం కూడా లెక్క కట్టడం. గ్రావిటీ ప్రాజెక్టులు వేరు, నేను లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నాను. గ్రావిటీ ప్రాజెక్టులు గొప్పవి, దాని నాగార్జున సాగర్ ఉంది మనకు, ఇంకా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి మనకు. ఏది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది, శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంది. కొన్ని గ్రావిటీ ప్రాజెక్టుల విషయంలో ఎవరికీ అభ్యంతరం లేదు. సరే, ఇప్పుడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు సాధ్యాసాధ్యాలు మనకు ఏపీఎస్ఐడిసి ఉండే, ఏపీఎస్ఐడిసిలో ఎన్ని అయితే ఉమ్మడి ప్రభుత్వంలో కట్టినో అవన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒకటి కూడా నడతలేదు. వందలు వందలు ఇవాళ పేపర్లు ఇస్తూ చూడండి, ఒకటి కూడా నడతలేదు. నంబర్ 1. నేను మూడే మూడు విషయాలు ఇవాళ అడుగుతున్నాను. అంతకుముందు చెప్పినాం, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్పినాం, ప్రభుత్వాన్ని అడిగినాం, ఇప్పుడు అడుగుతున్నాం. ప్రాజెక్టు ఇవాళ అంచనాల స్థాయిలో ఇవాళ ఉపయోగపడుతుందా? గత కాంగ్రెస్ ప్రభుత్వం 16 లక్షల ఎకరాల ఆయకట్టు టార్గెట్తోని వాళ్ళు తుమ్మిడిహెట్టి దగ్గర అంటే, వీళ్ళు తీసుకొచ్చి kaleshwaram దగ్గర వీళ్ళు 18 లక్షల ఎకరాలు నూతన ఆయకట్టు 18 లక్షలు షెడ్యూల్డ్ ఆయకట్టు అని చెప్పి 18 లక్షలు పెట్టి సరే అనేక రకాల కొన్ని రిజర్వాయర్లు ఇవన్నీ చేశారు. కానీ వాస్తవంగా మేము మొదటి నుంచి చెప్తున్నాం, వానకాలం కిందికి నీళ్లు పోతే ఎత్తిపోయలేము. వానకాలం పోయినాక అందులో బ్యారేజీలు కాబట్టి అందులో స్టోరేజ్ వాటర్ ఉండేది. స్టోరేజ్ వాటర్ ఉండని నేను చెప్తలేను, నిన్న మన ఇంజనీర్స్ కూడా చెప్తున్నారు స్టోరేజ్ వాటర్ చాలా తక్కువ ఉంటుంది, ఒక 20-25 టీఎంసీల కంటే ఎక్కువ ఉండేది, జీవనది కాదు. మరి ఎట్లా 18 లక్షల ఎకరాలు సాగవుతుందని వీళ్ళు దీన్ని కట్టినరో ఎవరికి అర్థం కాదు. కాబట్టి ప్రాజెక్టు అంచనాలతో ఉపయోగపడతాయంటే ఉపయోగపడదు అని మనకు ఇప్పటికే ప్రూఫ్ అయింది. 2019లో ఓపెన్ అయిన ప్రాజెక్టు ముగ్గురు ముఖ్యమంత్రులు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి పిలిచిండ్రు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని పిలిచి కేసీఆర్ గారు ఓపెన్ చేసిండ్రు. ఎప్పుడు కూడా మీరు గెజిట్ నోట్లో చూడండి, సీజన్లో 50,000 ఎకరాల కంటే ఎక్కువ బారదని 50,000 ఎకరాలకే నీళ్ళు ఇస్తామని 60,000 ఎకరాలకు 70,000 ఎకరాలకు చెప్పారు. ఇప్పటి వరకు హైదరాబాద్ త్రాగునీరు కానీ ఇండస్ట్రీస్ కానీ ఇంకా అదేం రాదు. కాబట్టి ఓవరాల్గా ప్రాజెక్టు మీద ఎవరికి నమ్మకం లేదు. ఆ ప్రాజెక్టు ఫెయిల్యూర్ ప్రాజెక్టు, దానికి ఫీజబిలిటీ లేని వయబిలిటీ లేని ప్రాజెక్ట్ కట్టింది అనేది మొదలు నా ఆరోపణ. నెంబర్ టూ, ఆ ప్రాజెక్టులో ఇంత కట్టినా కూడా ప్రాజెక్టులో టెక్నికల్ డిజైన్స్ లోపం ఎవరి వల్ల వచ్చినాయి? ఇంజనీర్లదా, కాంట్రాక్టర్? ఇవాళ ఉన్న కాంట్రాక్టరు మేఘా కృష్ణారెడ్డి అటు ఆ ప్రభుత్వానికి మంచిగానే ఉన్నాడు, ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మంచిగా ఉన్నాడు. మరి వీళ్ళిద్దరు కలిసి కాంట్రాక్టర్ని కాపాడతాడా, ప్రాజెక్ట్ని కాపాడతారా? అది తెలవాల్సిన అవసరం ఉంది. నంబర్ 3, కాస్ట్ బెనిఫిట్ రేషియో చూడలేదు. మరి ఇప్పుడు కూడా వీళ్ళు గంధమల్ల ప్రాజెక్టు హైదరాబాద్కు ఇవన్నీ కూడా మల్లన్న సాగర్ తీసుకొస్తా ఉంటారు. మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో చూసినప్పుడు ఈ ప్రభుత్వం ముందు ప్రాజెక్టు పనికొస్తుందా రాదా, పనికొస్తే ఎప్పటి వరకు ఆ ప్రాజెక్టు ఇప్పుడు కుంగిన పిల్లర్స్ను పూర్తి చేస్తారు, ఏ రకంగా పనిలోకి తీసుకొస్తారో ఈ ప్రభుత్వం కూడా చెప్పలేదు, ఆ ప్రభుత్వం కూడా అంతకుముందు చెప్పలేదు. బట్ ఈ ప్రభుత్వం మరి మళ్ళీ రిపేర్ చేసి మరి పనికి వస్తుంది అంటే నువ్వు రిపేర్ చేసి తీసుకురావాలి. దానికి ఏ పని ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు, రాజకీయాలు ఎక్కువ నడుస్తున్నాయి. తర్వాత ఇందులో అవినీతి కోణాన్ని పక్కకు పెట్టేసింది. ఇప్పుడు కమిషన్ కూడా అవినీతి కోణాన్ని ప్రశ్నిస్తలేదు, ఇందులో అవినీతి కోణం లేదు. మేము సిబిఐకి అంటే సిబిఐకి ఇవ్వలేదు, సిబిఐకి ఇస్తే సిబిఐ ఎంక్వైరీ చేస్తూ దాని నుంచి నిధులు ఈడీ ఎంటర్ అవ్వు అవన్నీ పాలు పాలు నీళ్ళు నీళ్ళు తేల్చేటి. కాబట్టి ఇలా అవినీతి కోణాన్ని కూడా వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ప్రెస్లో మాట్లాడుతున్నారు, పత్రికలు రాస్తున్నారు. కానీ అటు అవినీతి కోణాన్ని కమిషన్ ప్రశ్నిస్తలేదు, ఇవి వీళ్ళు చేయడం లేదు. తర్వాత ఇరిగేషన్ మంత్రి రెండు దగ్గర ఏ పిల్లర్ దగ్గర కూలిపోయినా కానీ దీనికి ఈ కమిషన్ ఎంక్వైరీ చేసి తీయాలని వారంటే మొత్తం ప్రైవేట్ ఎంక్వైరీ చేద్దామనో సీఎం గారు అంటారు, వాళ్ళ మధ్యలో సమన్వయం లేదు. ఈ రకంగా ఈ టెక్నికల్ డిజైన్స్ కానీ